నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం పార్టీలో అనేక నియోజకవర్గాల్లో ఈ ఆధిపత్య పోరాటం, అంటే అధికారం మాది అంటే మాదని అధికారాన్ని స్థానికంగా తమ చేతుల్లోకి తీసుకొని అధికారులను తమ గుప్పిట్లో పెట్టుకొని పనులు చేయించుకునే ఒక విషయానికి సంబంధించి ప్రతి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో ఉండే రెండు గ్రూపుల మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరాటాల నేపథ్యంలో ఆ పార్టీలో ఒకరిని ఒకరు చంపుకొని హత్య చేయించుకునే పరిస్థితులు రోజు రోజుకు తీవ్రమవుతున్నాయి. ఈ పరిణామాలు తెలుగుదేశం పార్టీ హైకమాండ్కు పెద్ద తలనొప్పిగా తయారయ్యాయి. తీవ్ర స్థాయిలో ఆందోళన కూడా హైకమాండ్ చెందుతోంది. ఎందుకంటే ఇటీవల ఒంగోలులో సంతనూతలపాడు నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ కీలక నాయకుడు వీరయ్య చౌదరి హత్య తెలుగుదేశం పార్టీని ఒక రకంగా వణికించింది. అంటే వీరయ్య చౌదరి తెలుగుదేశం పార్టీలో కీలక నాయకుడు. అతని కార్యాలయంలో ఉండగానే కొంతమంది వ్యక్తులు వచ్చి దాదాపు 53-54 సార్లు కత్తితో పోట్లు పొడిచి పరారయ్యారు. ముఖ్యమంత్రి chandrababu గారు ఈ ఇన్సిడెంట్ మీద చాలా తీవ్రంగా స్పందించారు. ఆయన కూడా నేరుగా వచ్చి వీరయ్య చౌదరి మృతదేహానికి నివాళులు అర్పించారు. ఈ సంఘటనలో ఎవరున్నా కూడా వదలకూడదు, దర్యాప్తు వేగంగా జరగాలని చెప్పేసి ఎస్పీ దామోదర్ గారిని ఆదేశించారు. ఆయన దాదాపు ఒక 6 మంది సీఐలు, 10 మంది ఎస్ఐలతో ప్రత్యేక బృందాలు నియమించారు. ఆ ప్రత్యేక బృందాలు ఈ సంఘటనలో పాల్గొన్నట్లు అనుమానిస్తున్న అనేక మందిని అదుపులోకి తీసుకున్నాయి. విచారణ దర్యాప్తు జరుగుతూ ఉంది. అయితే ఈ సంఘటనకు కారణం తెలుగుదేశం పార్టీకే చెందిన వీరయ్య చౌదరి ప్రత్యర్థి నాయకుడు మరో వ్యక్తి, ఈ ఇద్దరి మధ్య ఉండే ఆధిపత్య పోరాటం కారణంగానే ఈ హత్య జరిగింది అనే ఒక ఆరోపణలు, విషయాలు, ప్రచారాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో వీరయ్య చౌదరి హత్య గురించి మరొక ముందే తెలుగుదేశం పార్టీలో ఒక నాయకుడు మరో నాయకుడిని హత్య చేసిన ఒక సంఘటన ఇటీవల వెలుగులోకి వచ్చింది. అది ఎక్కడంటే తిరుపతి జిల్లా సూళ్ళూరుపేట నియోజకవర్గం నాయుడుపేట. ఈ నాయుడుపేట మండలంలో ఆళ్ల గురుమూర్తి అనే తెలుగుదేశం పార్టీ నాయకుడు ద్విచక్ర వాహనంలో వెళ్తుండగా అదే గ్రామానికి చెందిన మరో తెలుగుదేశం పార్టీ నాయకుడు టాటా ఏస్ వాహనంతో ఢీకొట్టి గురుమూర్తిని మర్డర్ చేయించారంట. ఈ విషయము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో లేదా ఇతర మీడియాలో చెప్పలేదు. ఎవరైతే హత్యకు గురయ్యారో తెలుగుదేశం పార్టీ నాయకుడు గురుమూర్తి గారు, వారి కొడుకు గురుతేజ్ ఈ రకమైన ఆరోపణలతో పోలీసులకు డైరెక్ట్ ఫిర్యాదు చేశారు. తమ తండ్రిని చంపింది ఎవరో కాదు, ప్రత్యర్థి పార్టీల నాయకులు ఇంకెవరో కాదు, మా తెలుగుదేశం పార్టీకే సంబంధించిన మా ప్రత్యర్థి రాజకీయ ఆధిపత్యంలో భాగంగానే మా నాన్నను హత్య చేయించాడు, నన్ను కూడా హత్య చేయించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి ఆయన ఫిర్యాదు చేశారు. అత్తివరంలో ఈ కంపెనీలకు సంబంధించి నీటి సరఫరా విషయంలో మా రెండు గ్రూపుల మధ్య ఎప్పటి నుంచో వివాదాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తమకు చెందిన 10 ఎకరాల నిమ్మ చెట్లను కూడా ప్రత్యర్థులు నరికివేశారు. సో ఈ కారణాలన్నింటి వల్ల మా నాన్నను హత్య చేయించింది తెలుగుదేశం పార్టీలోని తమ ప్రత్యర్థి వర్గమే అని చెప్పేసి ఆయన ఫిర్యాదు చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులే తెలుగుదేశం పార్టీ వాళ్ళను హత్య చేయించడం అనే ఒక సంస్కృతి ఈసారి చాలా ఎక్కువ అవుతోంది. బయటకు వచ్చింది 1, 2, 3 సంఘటనలు వచ్చా కానీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో ఈ గ్రూపు తగాదాల వల్ల ఒకరిపై ఒకడు దాడులు చేసుకోవడం, ఈ మట్టి అక్రమ రవాణా, గ్రావెల్ అక్రమ రవాణా, మద్యం వ్యాపారం, ఇసుక అక్రమ రవాణా, ఇట్లా ఈ వ్యవహారాలు ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి లేదా స్థానికంగా రాజకీయ ఆధిపత్యానికి సంబంధించిన ఈ గొడవల్లో ఒకరినొకరు హత్య చేసుకోవడం అనే ఒక సంప్రదాయానికి ఈ మధ్యకాలంలో తెరదీశారు. ఇది తెలుగుదేశం పార్టీ హైకమాండ్ను కూడా తీవ్రస్థాయిలో ఆందోళనకు గురి చేస్తూ ఉంది. మొత్తం మీద తెలుగుదేశమైనా, ysrcongress పార్టీ అయినా, కాంగ్రెస్ అయినా, ఇంకోటైనా ఇంకోటైనా కూడా ప్రత్యర్థి ఒకే పార్టీలో ఉండే ప్రత్యర్థులైనా, పక్క పార్టీలో ఉండే రాజకీయ వ్యతిరేకులైనా, అంటే ఎవరినైనా కూడా రాజకీయంగా వ్యతిరేకించేవారిని రాజకీయ వ్యతిరేకులుగానే చూడాలి కానీ శత్రువులుగా చూడకూడదు. అలా శత్రువులుగా చూసే వాతావరణం ఒకే పార్టీలో ఏర్పడినందువల్ల రాష్ట్రంలో రకరకాలైన శాంతి భద్రతల సమస్యలు ఎదురయ్యే ఒక ప్రమాదం కనిపిస్తూ ఉంది. chandrababu గారు చెప్పినట్లు ఈ హత్యల వెనుక, ఇలాంటి హత్యల వెనుక ఎవరున్నా కూడా వదిలిపెట్టమని ఆయన చాలా క్లియర్గా చెప్తున్నారు. నిజంగా కూడా ఈ హత్యల వెనుకున్న వ్యక్తులను ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాలు ఆరోపిస్తున్నట్లుగా సొంత పార్టీ నేతలే ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటే కానీ రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు కట్టడి చేసే అవకాశం ఉండదు అనే ఆందోళన వ్యక్తమవుతూ ఉంది. నమస్తే.